హలో అండి, welcome to మా ఇంటి వంటశాల. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినపగారెలు, దానికి కాంబినేషన్గా నెల్లూరు స్పెషల్ ఎర్రకారం అండి. ఈ మినపగారెల్ని వేడివేడిగా ఉన్నప్పుడు ఈ ఎర్రకారంతో కలిపి తీసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మరో 2 గారెల్ని ఎక్స్ట్రా తింటామండి, అంత బాగుంటాయి. మరి ఈ మినపగారెలు అలాగే నెల్లూరు స్పెషల్ ఎర్రకారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేద్దాము.
ఇక్కడ నేను ఒక 2 కప్పుల గుండు మినపప్పును తీసుకున్నానండి. ఈ గుండు మినపప్పు మనకి గారెలకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే వాటర్ పోసి ఈ పప్పును మనం 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇలా కడిగినటువంటి ఈ మినపప్పులో వాటర్ పోసి ఈ పప్పును మనం ఒక 3-4 గంటలు మంచిగా నానబెట్టుకోవాలండి. మనకి ఈ పప్పు అనేది ఎంత ఎక్కువసేపు నానితే మనకి గారెలు అనేవి అంత సాఫ్ట్ అండ్ స్మూత్గా వస్తాయండి. చూడండి, మనకి ఇక్కడ పప్పు అనేది బాగా నానిపోయింది. ఇలా నానినటువంటి ఈ పప్పును ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోనే కొద్దిగా అల్లం ముక్కలు అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరకగానే దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పిండిను వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అలాగే మిగిలిన పప్పును కూడా మిక్సీ పట్టుకొని తీసుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ పిండి అనేది మరీ సాఫ్ట్గా కాకుండా లైట్గా బరకగా ఉంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సరిపడా ఉప్పును, అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే కట్ చేసుకున్నటువంటి కరివేపాకుని, అలాగే లైట్గా వంట సోడాని వేసుకొని ఇవన్నీ పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకొని ఈ పిండిని మనం ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాము. ఈ పిండి నానేలోపు మనం ఎర్ర కారాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక 10 ఎండుమిరపకాయలని, అలాగే ఒక ఉల్లిపాయని కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా తెల్లబాయల్ని, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్టు, వీటితో పాటు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని దీనిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మనకిక్కడ ఎర్రకారం అనేది మిక్సీ పట్టి మెత్తగా మిక్సీ పట్టి తీసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందామండి. స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తిరగమాత గింజలు, ఒక ఎండుమిర్చి ముక్కను తుంచి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని ఇది చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చళ్ళు వేసి కలుపుకున్నామంటే మనకి ఎర్రకారం అనేది రెడీ అయిపోయిందండి.
అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నటువంటి మినప్పిండిని తీసుకొని ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. మనం ఎంత ఎక్కువసేపు బాగా కలుపుకుంటే ఈ గారెలు అనేవి మనకి అంత సాఫ్ట్ అండ్ స్మూత్గా వస్తాయండి.
ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఈ కవర్ని తడి చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్ షేప్లో వడలాగా ప్రిపేర్ చేసుకొని మధ్యలో చిల్లు పెట్టుకొని బాగా కాగుతున్నటువంటి నూనెలో వేసుకొని ఈ వడల్ని కాల్చుకోవాలండి. మనం ఈ గారెల్ని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నామంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. ఇక్కడ చూడండి, మనకి గారెలు అనేవి మంచి కలర్లో వచ్చాయి. అలాగే మిగిలిన పిండితో ఈ విధంగా గారెల్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. అలాగే ఒక బౌల్ను తీసుకొని అందులో కొద్దిగా ఎర్రకారాన్ని కూడా తీసుకుందామండి. చూడండి, మనకిక్కడ మంచి షేపు అలాగే మంచి కలర్లో ఉన్న గారెలు అలాగే నెల్లూరు స్పెషల్ ఎర్రకారం రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ వడలు అనేవి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇవి వేడిగా ఉన్నప్పుడే ఎర్రకారంతో సర్వ్ చేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.